నమస్కారం. ఆ, గడిచిన సెవెంటీ టూ అవర్స్లో మనం చూసినట్టయితే కూడా ఆ, భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా మెదక్ జిల్లా వ్యాప్తంగా మొత్తం కూడా పడడం జరిగింది. ఎస్పెషల్లీ నిన్న చూసినట్టయితే ఆల్మోస్ట్ సగం కంటే ఎక్కువ మండలాల్లో కూడా అతి భారీ వర్షం కురిసింది. సో తూప్రాన్ కానివ్వండి, మనోహరాబాద్ కానివ్వండి, కౌడిపల్లి కానివ్వండి, కుల్చారం కానివ్వండి, చిలిపిచెడ్, ఇట్లా అన్ని more than half of the mandals కూడా అతి భారీ వర్షాలు కురవడం జరిగింది. సో చాలా ప్లేసెస్లో, కొన్ని ప్లేసెస్లో మనకి రోడ్స్ కూడా అంతా కట్ ఆఫ్ అయింది. ఇప్పుడు తూప్రాన్ మండలంలోనే కిష్టాపూర్ కానివ్వండి, గుడ్డిరెడ్డిపల్లి కానివ్వండి, యావాపూర్ కానివ్వండి, ఇంకా వేరే టేక్మాల్ మండలంలో కూడా కొన్ని ఆ, ఈ రోడ్స్, కల్వర్ట్స్, కాజ్వేస్, బ్రిడ్జెస్ ఇవన్నీ కూడా చాలా మట్టుకు కూడా నీట మునిగి వాటర్ దానిపైనుంచి ప్రవాహం జరుగుతూ ఉంది. సో మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని police department, revenue department, Panchayati Raj department, so ముగ్గురితో కూడా జాయింట్ టీమ్స్ వేసి బ్యారికేడింగ్, మళ్ళీ అక్కడ కంపల్సరీగా మెన్ని పెట్టేసి వాళ్ళందరినీ కూడా మొత్తం ఎవరిని కూడా అటు ఇటు పోనీయకుండా కూడా ఆపడం జరుగుతూ ఉంది. గంటలలో కూడా మనకి ఇంకా ఆరెంజ్ అలర్ట్ ఉంది జిల్లా. సో ఇంకా కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు మన జిల్లాలో కురవచ్చు. ఒకవేళ మన జిల్లాలో కురవకపోయినా కానీ మన చుట్టుపక్కల ఉన్న జిల్లాలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. సో వాళ్ళ కురిసినా కానీ కూడా మనకి ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. సంగారెడ్డిలో కానివ్వండి, సిద్దిపేటలో కానివ్వండి, కామారెడ్డిలో కానివ్వండి, ఈ మూడు జిల్లాల్లో పడుతున్న భారీ వర్షాలు కూడా మన జిల్లాలలో వాగులు ఇవన్నీ కూడా ఉప్పొంగడానికి అవకాశం ఉంది. సో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలనేసి మరొకసారి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. అవసరమైతే తప్పితే, అత్యవసరమైతే తప్పితే ఎవరు కూడా బయటికి రావద్దని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎక్కడెక్కడ నష్టం జరిగింది అవన్నీ కూడా అధికారులు అందరూ కూడా క్షేత్రస్థాయిలో ఉండి అందరు కూడా పరిశీలిస్తూ ఉన్నారు. అగ్రికల్చర్ క్రాప్ డ్యామేజెస్ కానివ్వండి, రోడ్స్ డ్యామేజెస్ కానివ్వండి, పిఆర్ డిపార్ట్మెంట్, ఆర్అండ్బి డిపార్ట్మెంట్, అదేవిధంగా అన్ని ట్యాంక్స్ కూడా సుమారుగా తొంభై శాతం రెండు వందల ఆరు వందల ట్యాంక్స్ మనకు ఉంటే చెరువులు, దాంట్లో ఆల్మోస్ట్ తొంభై శాతం చెరువులు అన్నీ కూడా సర్ప్లస్గా ఉన్నాయి ఇప్పుడు. సో అవన్నీ కూడా బండ్స్ ఎక్కడ కూడా బ్రీచ్ కాకుండా కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అందరూ ఫీల్డ్ లెవెల్లో ఉండి కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ చెక్ చేస్తూ ఉన్నారు. ఎక్కడన్నా బండ్స్ బ్రీచ్ అయ్యి చెరువు కట్టలు తెగిపోయినా కానీ ఇమీడియట్గా దాన్ని రీస్టోర్ చేయడానికి శాండ్ బ్యాగ్స్ అవన్నీ కూడా మొత్తం అంతా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అంతా కూడా రెడీగా పెట్టుకున్నారు, అలర్ట్గా ఉన్నారు. ప్రజలు కూడా అలర్ట్గా ఉండాలనేది కూడా ప్రజలందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. మనకి సింగూర్ ప్రాజెక్ట్లో కూడా పెద్ద ఎత్తున మనకి వాటర్ వచ్చి చేరుతూ ఉంది. సో అక్కడ నుంచి సుమారుగా నలభై మూడు వేల క్యూసెక్స్ వాటర్ ఆల్రెడీ వాళ్ళు రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఇంకా కూడా పెరిగే ఛాన్స్ ఉంది. కాబట్టి సింగూర్ మంజీరా పరివాహక ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కానివ్వండి, ఇక్కడ హల్దీవాగు పర్యాటక ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండాలనేసి మరొకసారి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఎవరికన్నా ఏమైనా సాయం కావాలన్నా, ఏమైనా ఆపదలు ఉంటే కూడా కంట్రోల్ రూమ్ మనము కలెక్టరేట్లో ఎస్టాబ్లిష్ చేసినాం. పోలీస్ కంట్రోల్ రూమ్ కూడా ఉంది. ఎవరికి కాంటాక్ట్ చేసినా కానీ వాళ్ళకి తగు సాయం అనేది కూడా అందించడం అనేది జరుగుతుంది. మరొకసారి అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ప్రజలందరూ కూడా రానున్న నలభై ఎనిమిది గంటలలో కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా రిక్వెస్ట్ చేస్తాను. Thank you.